మహానంది గిరిజన ఆశ్రమ పాఠశాలలో తొమ్మిదవ తరగతి విద్యార్థి విజయ్ కుమార్ మృతి చెందడంతో పాఠశాలలో విధులు నిర్వహిస్తున్న ముగ్గురు ఉద్యోగులను మరియు ఒకరిని తొలగించారు. గోస్పాడు మండలం సాంబవరానికి చెందిన తొమ్మిదవ తరగతి విద్యార్థి విజయ్ కుమార్ పాఠశాలలో ప్రమాదవశాత్తు ఇనుప కడ్డీలపై పడి గాయపడ్డాడు. దీంతో వైద్యం కోసం నంద్యాల ప్రభుత్వాసుపత్రికి తరలించగా ఆరోగ్యం విషమించడంతో కర్నూలు ప్రభుత్వాసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ కోలుకోలేక ఈ నెల పదకొండవ తేదీ మృతి చెందాడు. ఈ ఘటనపై ఐటీడీఏ పీఓ శివప్రసాద్ విచారణ చేసి జిల్లా కలెక్టర్కు నివేదించారు. స్పందించిన జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఆశ్రమ పాఠశాలలో విధులు నిర్వహించే ముగ్గురు టీచర్లపై సస్పెన్షన్ వేటు వేయగా మరో ఉపాధ్యాయురాలిని సర్వీసు నుండి తొలగించారు. పాఠశాలలో బాధ్యతారహితంగా ఉన్న హెడ్ మాస్టర్ సత్యాలు, డిప్యూటీ వాటర్ మరియు ఫిజికల్ సైన్స్ టీచర్ నాగమ్మ, గౌరీలక్ష్మిని సస్పెండ్ చేయగా సిఆర్టీ సునందాను సర్వీసు నుండి తొలగిస్తూ ఆదేశాలు జారీ చేశారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.